హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి తమిళనాడు స్పెషల్ ellu sadam. అదేనండి నువ్వులన్నం. ఇదైతే ప్రత్యేకంగా తమిళనాడు స్పెషల్, శనివారం శివాలయాల్లో ప్రసాదంగా పెట్టే ఐటమ్ అండి ఇది. ఇంకా ఇంకా చెప్పాలి అని అంటే శని త్రయోదశి రోజు శనీశ్వరుని గుడిలో కూడా పూజల తర్వాత పెట్టే ప్రసాదం ఇదన్నమాట. అంతటి విలువైన ప్రసాదాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఒక బాండీ తీసుకొని ఆ బాండీలో ఫస్ట్ అయితే నాలుగు నుండి ఐదు లేదా ఆరు ఎండుమిర్చి ఆయిల్ ఏమీ లేకుండా డ్రైగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడై మళ్ళీ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ మినపప్పు దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకొని తీసేసిన తర్వాత ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకొని కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ ఇంగువ, నువ్వులు చిట్పటాలాడేంత వరకు బాగా లో ఫ్లేమ్లో ఉంచుకొని నువ్వులు చాలా చక్కగా వేయించుకోవాలండి. నల్ల నువ్వుల్లో చాలా పోషకాలు ఉంటాయండి. వీలైనంత వరకు నల్ల నువ్వులే వాడుకోండి, కుదరకపోతే తెల్ల నువ్వులు వాడుకోండి. ఇదైతే మంచి ప్రోటీన్, కాల్షియం, మంచి విటమిన్స్ అన్నీ ఉన్న ఫుడ్ అండి. దీన్ని అయితే మనం లంచ్ బాక్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైతే మొత్తం బాగా వేగాయండి దోరగా, ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న మినప్పప్పు, నువ్వులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ మొత్తం వేసి వీటన్నిటికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అన్న డిష్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు మెత్తగా వేసుకుందామండి. ఇప్పుడైతే మిక్సీ జార్కి మూత పెట్టేసి మిక్సీ వేసుకుందాము. చూడండి, కొంచెం నాకు బరగ్గా అనిపించిందండి, ఇంకొకసారి వేసుకోవాలి అని అనిపించింది. ఒకసారి మీకు కూడా చూపిద్దాము మెత్తగా ఎలా చేసుకోవాలి అని.
నమ్మకం లేకపోతే అటు చూడు.
చూడండి, మళ్ళీ వేసుకున్నాను. ఇప్పుడు చూడండి చాలా మెత్తగా వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా మనము నేనైతే ఒక కప్పు గ్లాస్ అన్నము విడివిడిగా పొడి పొడిగా కడి అన్నం వండి పక్కన పెట్టుకున్నానండి. చాలా పొడి పొడిగా ఉంది చూడండి. ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ వేసుకున్న పౌడర్ని హాఫ్ స్పూన్, హాఫ్ కాదండి one and half two spoons పక్కన పెట్టేసి మిగిలింది మొత్తం కలుపుకుందాము. అవసరమైతే టేస్ట్కి తగ్గట్టు అవసరం లాస్ట్లో ఆ స్పూన్ కూడా కల్ కలిపేసుకుందాం అనమాట. ఇప్పుడైతే చూడండి, మనం వేసుకున్న పౌడర్ని అన్నంలో నీట్గా మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాము. ఇప్పుడు మళ్ళీ దీనికి లాస్ట్లో పోపు వేసుకుందామండి. ఫస్ట్ అయితే దీనికి నువ్వుల నూనె బెస్ట్ అండి ఈ తాలింపుకి. కాదు మాకు అది ఆప్షన్ కాదు, మనం తినలేము అని అనుకుంటే మనం ఏది వాడతామో అది వాడుకోవచ్చు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ మామూలు నూనె వేసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పచ్చిపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర. నేనైతే ఇది లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ ఫుడ్ రెండు మూడు ఉప్పు మిరపకాయలు వేసుకున్నానండి. అదే చల్ల మిరపకాయలు మనం ప్రసాదం కింద వాడుకుందాము వాడుకోవాలి అని అనుకుంటే ఎండు మిరపకాయలు వేయించుకోవచ్చు, ఎండు మిరపకాయలు వేసుకోవాలండి. అది మీ ఆప్షన్ అనమాట. గుళ్ళోకైనా ఇది బెటరే, కాకపోతే నేను కొంచెం టేస్ట్కి తగ్గట్టు లంచ్ బాక్స్ కనుక్కోండి, ఇలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి, ఇదైతే బాగా మనం వేసిన తాలింపు దోరగా వేయించుకున్నాం కదా. ముందుగా కలుపుకున్న అన్నాన్ని కూడా దీంట్లో వేసుకొని తాలింపులోకి అన్నం బాగా కలిసేంత వరకు మనము కలుపుకుందాం.
బాగా పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం అయితే ఈ కళ్యాణ మండపం వరకు రావాల్సిన అవసరమే లేదు. ఎప్పుడు మా సింహాచలం తీసుకెళ్ళి అక్కడ గుళ్ళో పెళ్లి చేసుకుని ఉండేవాడిని. అలా చేయకుండా మేము మీ గురించి, మీ పరువు ప్రతిష్టల గురించి ఆలోచించినట్టే మీరు మా గురించి, మా ప్రేమ గురించి ఆలోచించాలి.
చూడండి, బాగా
అంకుల్, కాళ్ళకి తలంబ్రాలు పోయడానికి రెండు చేతులు చాలు.
ఈ టైంలో అయితే ఈ స్టేజీలో మనకి కొంచెం సాల్ట్ పట్టిద్దా లేదా అనేది చూసుకొని వేసుకోండి. మనం మిగిల్చిన పొడి కూడా టేస్ట్ చూసుకొని కావాలా లేదా అని కూడా చేసుకోవచ్చు అనమాట. అంతే అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, తమిళనాడు స్పెషల్ ellu sadam, శివాలయాల్లో ప్రసాదంగా పెట్టే నువ్వులన్నం. బాయ్ బాయ్ అండి.
కూతురు చెప్తే నమ్మలేదు.